నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ నెంబర్ వచ్చి నాలుగు వందలండి, ఫోర్ హండ్రెడ్ అండి ప్రాపర్టీ నెంబరు. ఈ యొక్క ప్రాపర్టీ రైస్ మిల్ అండి. ఈ రైస్ మిల్లు అమ్మకమునకు వచ్చిందండి. ఇప్పుడు మనం రైస్ మిల్లోకి ఎంటర్ అయ్యామండి. లోపల సరౌండింగ్ అంతా చూస్తున్నాము. ఈ యొక్క రైస్ మిల్లు రెండు వేల రెండు డిసెంబర్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది మొత్తం ఈ రైస్ మిల్ ఉన్న ఏరియా అంతా కలిపి ఆన్ డాక్యుమెంట్ యాభై మూడున్నర సెంట్లు ఉందండి. కానీ అరవై సెంట్లు వస్తుందండి. చుట్టుకొలత అంతా కూడా ఎక్సెస్ కొంచెం ఉన్నది. ఇది యాభై మూడున్నర సెంట్లకే లెక్క అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ రైస్ మిల్ అండి. Double road corner rice mill ఇది. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చి పాతిక అడుగులు ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ రోడ్డు వచ్చి పదిహేను అడుగులు ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉందండి ఈ యొక్క రైస్ మిల్లు. ఇది రైస్ మిల్గా కావాలంటే రైస్ మిల్గా ఇస్తారండి. ఓన్లీ సైట్గా కావాలంటే సైట్గా ఇస్తారండి. ఒక సైట్ పరంగా చూసుకుంటే మొత్తం షెడ్డు, ట్రాన్స్ఫార్మర్, కాంపౌండ్ వాళ్ళతో ఇస్తారండి. త్రీ ఫేజ్ కరెంటు కలిపి. లేదు మిషనరీతో మొత్తం కావాలి అనుకుంటే మొత్తం ఇస్తారండి. దీని యొక్క ధర మూడు కోట్లు ఇరవై లక్షలు చెప్తున్నారండి రేటు. కావలసిన వారు మాట్లాడుకోవచ్చండి, తగ్గిస్తారు, నెగోషియబుల్ అండి. ఇక్కడ గవర్నమెంట్ రేట్ వచ్చి గజం ఖరీదు మూడు వేలు ఉందండి. మార్కెట్ రేట్ వచ్చి తొమ్మిది వేలు ఉంది. ఇది రాజమండ్రికి పదకొండు కిలోమీటర్లు వస్తుందండి. ఈ మిల్లులో ఆడే రైసు సిఎంఆర్ అంటే కస్టమ్ మిల్లింగ్ రైస్ అండి. ఇది స్టేట్ సివిల్ సప్లైస్కి వెళ్తుంది, అంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటారు. అలాగే ఎఫ్సిఐ అండి, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అండి. సిఎంఆర్ కస్టమ్ మిల్లింగ్ రైస్ వచ్చి ఏపీ స్టేట్ సివిల్ సప్లైస్ అండి. ఇది కాకుండా షిప్మెంట్ కూడా ఉంటుందండి. ఇది కాకినాడ పంపుతారు. ఇది షిప్పుల్లో ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇది మీడియేటర్స్ కొనుక్కొని ఏజెంట్స్ ఫారిన్ కంట్రీస్ అవి పంపుకుంటారండి. దీన్ని షిప్మెంట్ అంటారండి. ఈ యొక్క రైసు డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ ఏసీకే ఇరవై తొమ్మిది టన్నులు తయారవుతుందండి రైసు. ఇరవై తొమ్మిది టన్నులు రైసు డే అండ్ నైట్ కలిపి తయారవుద్దండి. వన్ ఏసీకే అంటే వన్ ఎక్నాలజ్మెంట్ అండి. ఇరవై తొమ్మిది టన్నుల రైసు తయారవుతుందండి. మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది రైస్ మిల్లు. ఇప్పుడు మనం బయటికి వచ్చామండి, బయట చూస్తున్నాం. ఇది చుట్టూతా కూడా సరౌండింగ్ ఒకసారి మీకు చూపిస్తానండి, చూడవచ్చు. మా యొక్క ఛానల్లో కంటెంట్ ఉంది, మనకు ఉపయోగపడుతుంది అనుకున్నవారు, అలాగే చూస్తున్నవారు తప్పకుండా లైక్ చేయండి. చూస్తూ ఉండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆల్ నొక్కండి. అలా చేయడం వల్ల మేము పెట్టే క్రొత్త క్రొత్త ప్రాపర్టీ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి వెంటనే. మీ యొక్క చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంటు, ఫ్లాట్లు, విల్లాలు కొనదలిచిన అమ్మదలిచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే మీ యొక్క ప్రాపర్టీస్ ఏమైనా మా యొక్క ఛానల్లో వేసి ప్రమోషన్ చేయదలిచిన వారు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాము, కాల్ చేయండి. లోకల్ వారైతే వన్ అండ్ హాఫ్ అవర్ ముందుగా కాల్ చేసి కలవచ్చండి. అదే అవుట్డోర్ వారైతే ఒకరోజు ముందుగా కాల్ చేసి ప్రాపర్టీస్ చూడడానికి రావచ్చునండి. అరవై సెంట్లు నార్త్ ఈస్ట్ కార్నర్లో రైస్ మిల్ అండి. మూడు కోట్ల ఇరవై లక్షలు చెప్తున్నారు. కావలసిన వారు సంప్రదించండి. ఇది రాజమండ్రి దగ్గరలో వస్తుంది. మమ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.